పొడిసేటి పొత్తు పొడుపమ్మో పొంగులేటి సీనన్న, పేదొల్ల పెద్ద కొడుకమ్మో మనసున్న పెద్దన్న, సల్లనైన సింధురుడో పొంగులేటి సీనన్న, వెలుగును పంచ సూర్యుడో పేదొల్ల పెద్దన్న, వేదన తీర్చగ వేకువైనాడు, ప్రేమను పంచే మనసు గల్లోడు, అయినొల్ల కానొల్ల చూసేటి వాడు, పేదొల్ల గడపల్ల పేరున్న తోడు, రక్తబంధం వాయనమ్మో పొంగులేటి సీనన్న, సేవలెన్నో చేసినాడు పేదోళ్ళ పెద్దన్న. ఆకలి కడుపుల్లో అన్నమయ్యి దయాగుణం కరుణ గల్ల చెయ్యి, ముసలి ముత్క బతుకులాసరయ్యి గోసల్ని తీర్చంగా ముందు నడిసి, కమ్మం పల్లెల్ల సూర్యుడమ్మో కథనమందు నడిసే వీరుడమ్మో, చీకట్లు బాపిన వెలుగుతానై ఎదిరించి పోరాడే ఉరుము మెరుపై, సోనియమ్మ ఆశయాలు కని రాహులన్నతోని కదులుతున్నా, కాంగ్రెస్ జెండెత్తినాడో పొంగులేటి సీనన్న, పోరాడే దండయినాడో పొంగులేటి సీనన్న. కాంగ్రెస్ జెండెత్తినాడో పొంగులేటి సీనన్న, పోరాడే దండయినాడో పొంగులేటి సీనన్న. కాంగ్రెస్ జెండాల నింగికెత్తి అందరి కోసం ఒడిగేసెను, పేదోళ్ళ ఆత్మీయ బంధువై పేగు బంధమాయ నోసి నన్ను, గండాలు పాపంగా ముందుకొచ్చి అనుకున్న అభివృద్ధి చూపిస్తాడు, అస్తమే మన జననేస్తమంటూ అన్నింటికీ ముందు నిలుసుంటాడు, రేపటి ఆశల ఊపిరితోనై వరమల్ల దొరికిండు ఈ నేలను. చేతి గుర్తు జెండా పట్టు అన్న కూలన్న, దండు గట్టి డప్పు కొట్టు అన్నమాయన్న.
చేతి గుర్తు జెండా పట్టు అన్న పూలన్న, దండు కట్టి డప్పు కొట్టు అన్న మాయన్న.
అన్నా అన్నా.
పద్దెనిమిది ఎంపీటీసీలు, అలాగే ముప్పై రెండు ముప్పై ఒకటి సర్పంచ్ ముప్పై రెండు సర్పంచ్లు కూడా మనం ఏకదాటి మీద కాంగ్రెస్ పార్టీ అలాగే కాంగ్రెస్ పార్టీ కలిసి వచ్చే ఏదైతే పొత్తులో ఉన్నామో కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేసే పార్టీలతో కలుపుకొని మనం వాషౌట్ చేయాలంటే కంప్లీట్గా స్వీప్ చేసినప్పుడే మన యొక్క నాయకత్వం యొక్క పటిమ ఆ రోజు మనం చూపించాలి మండలంలో. కాబట్టి మీరు అందరూ కూడా రానున్న రోజుల్లో, ఇంకా రానున్న ఈ నెలాఖరు నోటిఫికేషన్ రావచ్చు, రానున్న రోజుల్లో నేలకొండపల్లి మండలంలో కాంగ్రెస్ పార్టీని చేరాల్సిన బాధ్యత సెంట్ పర్సెంట్ వంద శాతంతో మీ విజయ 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 పదం మనం అందరం అందుకోవాలి. కాబట్టి మీరందరూ ఆ దిశగా ప్రయత్నాలు చేయాలని, అలాగే ఏదైతే మనం రానున్న పదిహేను ఇరవై రోజుల్లో మన మండ మండల నాయకులు అందరూ కూడా, గ్రామ నాయకులు అందరూ కూడా ప్రతిరోజు కూడా రెండు మూడు గ్రామాలకు వెళ్ళి సమావేశాలు పెట్టి పార్టీకి పటిష్టం చేయడానికి, అలాగే రేపు రానున్న స్థానిక సంస్థల్లో మనకి అభ్యర్థుల్ని నిర్ణయించడానికి కానీ పార్టీని డెవలప్ చేయడానికి మీరందరూ కూడా సమావేశాలు పెట్టి ముందరికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ, అది మనకి సంవిధాన ప్రోగ్రాం కూడా ఉంది, రెండు కలిసి వచ్చేట్టు మీరు అందరూ కూడా ఈరోజు దాన్ని రేపటి నుంచి పథకం రూపొందించి పది రోజుల్లో దాన్ని కంప్లీట్ చేయాలని మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను ఇలా ప్రవేశపెట్టింది. వాటిని మనం ప్రచారం చేయాలి. మనం వాట్సాప్ గ్రూపుల్లో కానీ గ్రామాల్లో కానీ ప్రతి ప్రోగ్రామ్ని పార్టిసిపేట్ చేయాలి. ఇదివరకు ఏమైనా టీఆర్ఎస్ ప్రభుత్వంలో మనసులో మాట బయట పెట్టిన రోజు ఒక ఒక పాలాభిషేకం, క్యాబినెట్ మీటింగ్ పెట్టిన రోజు ఒక పాలాభిషేకం, జీవో తెచ్చిన రోజు ఒక పాలాభిషేకం, అది ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఒక పాలాభిషేకం, అంటే ఒక ప్రోగ్రాంకి ఐదారు సార్లు ప్రోగ్రామ్ని చేసిందే చేసి అట్లా లేని దాన్ని ఉన్నదా ఉన్నట్టుగా భ్రమింపజేస్తున్నటువంటి ఆనాటి పాలకులు. ఇవాళ మనం లేనిదాన్ని ఉన్నట్టుగా చెప్పక్కర్లేదు, ఉన్నదాన్ని ఉన్నట్టుగా చెప్పినా కానీ ప్రజలు మనకెళ్ళి ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా రానున్న రోజుల్లో సంక్షేమ పథకాన్ని మన గడప గడప ప్రభుత్వం తీసుకెళ్తుంది, ప్రభుత్వం తీసుకెళ్తుంది గడప గడప అనేటువంటి కార్యక్రమాన్ని మనం పార్టీ పక్షాన్ని మనం అందరూ తీసుకొని రేపు రానున్న రోజుల్లో ప్రజలందరికీ మనం సపోర్ట్గా ఉంటూ మన కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలని, అలాగే ఈ యొక్క ఏదైతే రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సీఎంఆర్ఎఫ్ ముఖ్యమంత్రి సహాయ నిధి ఏదైతే ఉన్నదో వివిధ కారణాలతో హాస్పిటల్లో చేసినటువంటి రోగులకు ఇచ్చేటువంటి ఈ యొక్క కార్యక్రమం చాలా బృహత్తరమైంది. ఎందుకంటే ఇంతకుముందు గత ప్రభుత్వంలో అప్లై చేసుకున్న సంవత్సరానికి కూడా వచ్చేది కాదు, చాలా కేవలం మూడు నాలుగు నెలలు, ఇంకా రానున్న రోజుల్లో రెండు నెలలకు తీసుకురావాలనేది కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్దేశం. వీటిలన్నింటినీ ఉపయోగించుకున్నందుకు ప్రజలందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి, అలాగే పాలేరులోని మన ప్రీతం నాయకులు శ్రీనివాసరెడ్డి గారికి మీరందరూ వెన్నుదన్నుగా అండ అండదండలుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మనకు అసెంబ్లీ ఎన్నికల ముందు పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మనకు ఒక మాట చెప్పిండు. ఏంటంటే పాలేరు నియోజకవర్గంలో నేను ప్రతి ఒక్క కుటుంబానికి ప్రతి ఒక్క కుటుంబానికి నేను పెద్దన్నగా ఉండి ఆ కుటుంబ సభ్యుడిగా మీ అన్ని విధాల అండదండగా ఉంటానని చెప్పి శ్రీనివాసరెడ్డి గారు మన ఎన్నికల ముందు చెప్పడం, దాన్ని ఈరోజు తూచా తప్పకుండా అమలు చేస్తున్న ఘనత మన పెద్దలు గౌరవనీయులు శ్రీనివాసరెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆయన గారి సొంత ఖర్చులతోటి సొంత సిబ్బందిని పెట్టి ఏళ్ల తరబడి రాకుండా ఉన్న చెక్కులను ఈరోజు ప్రత్యేకంగా ఆయన సిఫార్సుతోటి దయాకర్ రెడ్డి గారి సారథ్యంలో ఈరోజు నెలకి మూడు సార్లు చెక్కుల పంపిణీ జరుగుతుందంటే దీనికి ముఖ్య కారకుడు పెద్దలు గౌరవనీయులు శ్రీనివాసరెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే పేదలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే పేదల పేదల ప్రభుత్వం, పేదల్ని రక్షించే దాంట్లో పరిపాలించే దాంట్లో ఈ కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని చెప్పి ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆచరణలో చూపించడం జరుగుతుంది. అదే కాకుండా ఈ చెక్కులే కాకుండా ఈ కుటుంబంలో ఒక పెద్దన్నగా నేను ఉంటానని చెప్పి శ్రీనివాస్ గారు చెప్పిన దాంట్లో ముఖ్యంగా ఇంకోటి కూడా, మన ఇంట్లో ఒక పెద్ద కుటుంబం మనిషి చచ్చిపోయినట్టయితే ఈరోజు పదివేల రూపాయలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటున్న ఘనత కూడా మన శ్రీనివాస్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన చెప్పినట్టుగానే పెద్దన్నగా ప్రతి కుటుంబంలో పెద్దగా ఈరోజు పాలేరు నియోజకవర్గంలో ప్రతి కుటుంబానికి అంద అండదండలుగా ఉంటున్నట్టు ఉంటున్నందుకు మీ తరఫున నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వం వచ్చినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదల పార్టీ వచ్చినా కూడా ఎలక్షన్లో చెప్పినే కాకుండా చెప్పనే కూడా ఇలా పేదవాడికి జరుగుతుందంటే ఇలా కాంగ్రెస్ పార్టీ సీనన్న గారి నాయకత్వం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఆర్టీసీ పేదవారికి సంబంధించిన ఆర్టీసీ బస్సు ఈరోజు ప్రయాణం చేయాలంటే పుట్టింటికి పోవాలన్నా అట్టింటికి పోవాలన్నా బంధువుల కాడికి పోవాలన్నా ఇలా పేద మహిళ ఇలా సీనన్న పేరు చెప్పుకునో రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పుకునో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పేరు చెప్పుకునో ఉచితంగా ప్రయాణం చేస్తుందంటే అది ఈ ఈ ప్రభుత్వం యొక్క గొప్పదనం చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే కాకుండా పేదవారికి కావాల్సింది ఉచిత కరెంటు, రెండు వందల యూనిట్ల కరెంటును ఉచితంగా పేదవాడికి జరుగుతుంది జరుగుతుందంటే ఫ్రీగా ఇస్తున్నారంటే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అదే రైతు కూడా రైతు ప్రభుత్వం చెప్పడానికి కూడా రైతు బోనస్ రైతు బంధు ఇప్పుడే బొందయ్య గారు చెప్పినట్టు ఒక తొమ్మిది రోజుల్లో తొమ్మిది వందల కోట్ల రూపాయలు వేసిన ఘనత ఈ భారత తొమ్మిది నెలల తొమ్మిది వేల కోట్ల రూపాయలు వేసిన ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన యాసంగిలో కూడా అన్న ప్రకారం బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఈ ప్రభుత్వం యొక్క గొప్పతనం అని చెప్పి మీకు తెలియజేస్తూ ఈ ఇంత చేస్తున్న ఈ ప్రభుత్వానికి మీరు అన్ని విధాలుగా అండదండలు ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఇంకా ముఖ్యం ఏంటంటే మన ఉగాది ఉగాది నుంచి సీనన్న ఉన్న మనసులో మాట, రేవంత్ రెడ్డి ఉన్న మనసులో మాట, ఇలా పేదవాడు దొడ్డు బియ్యం తింటల్లో బయట అమ్ముకుంటాడు, దాన్ని దృష్టిలో పెట్టుకొని సన్న బియ్యం అనేది ఇలా ప్రతి ఒక్క కుటుంబం ఇలా సన్న బియ్యం తింటుందంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఘనత, మన మంత్రివర్య శ్రీనివాసరెడ్డి గారి ఘనత అని చెప్పి తెలియజేస్తున్నా. ఇలా ఖమ్మం ఖమ్మంలో కానివ్వండి, కొండపల్లి కానివ్వండి, బియ్యం కొట్లు తాళాలు వేశారు.
ప్రతి పేదవాడు ఇలా సుఖంగా సన్నబియ్యం తింటాడు. అదేవిధంగా పండగ వాతావరణం ఏ ఊరు పండి నేలకొండపల్లి మండలంలో ఒక పండగ వాతావరణం, ఒక బిడ్డ పెళ్లి కుదిరిందా, ఒక కొడుకు పెళ్లి కుదిరిందా అన్న విధంగా ఇలా ఇల్లు కట్టుకుంటున్నారు, రేషన్ కార్డు కట్టు వస్తున్నాయి. ఇలా వాళ్ళ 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 సంతోషం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది ఊళ్ళల్లో. ఈ అంత ఆనందానికి కారణం మన ప్రభుత్వం అని చెప్పి దీని సంతోషాన్ని మనందరం కూడా పాలు పంచుకొని సీనన్నకి అన్ని విధాలు అండదండగా ఉండాలని, సీనన్న మీద ఎప్పుడు ఇలాంటి ప్రేమ చూపించాలని, దాని ముఖ్యం మనం మనందరం చేయాల్సింది ఒకటే. రేపు జరిగే స్థానిక ఎన్నికల్లో అది అది ఎంపీటీసీ కానివ్వండి, జెడ్పీటీసీ కానివ్వండి, పంచాయతీ కానివ్వండి, మనకి సీనన్న చేస్తున్న సహకారానికి మనందరం ఆయనకి చేదోడు వాదోడుగా ఉండి ఆ సర్పంచ్ని, వార్డు మెంబర్ని, ఎంపీటీని గెలిపించి సీనన్నకి గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మనందరం సీనన్న మర్చిపోకుండా ఆధార ఆధారం ఇదిగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం మీ అందరినీ ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.